ఈరోజు ఆదివారం అమావాస్య రోజు. ఈరోజు చాలా పవర్ఫుల్ రోజు అని పెద్దలు చెబుతుంటారు. అమావాస్య అంటే పితృదేవతల శక్తి ఎక్కువగా ఉండే రోజు. ఆదివారం అంటే సూర్య భగవానుడి అనుగ్రహం లభించే రోజు. ఈ రెండు కలిస్తే చాలా శక్తివంతమైన సమయం అవుతుంది. ఈ రోజునే చేసిన చిన్న పని కూడా పెద్ద ఫలితం ఇస్తుందని నమ్మకం. ముఖ్యంగా ధన సమస్యలు ఉన్నవారికి ఈ రోజు చాలా ప్రత్యేకం. ఇంట్లో డబ్బు నిలవకపోవడం, ఎంత సంపాదించినా ఖర్చులు పెరిగిపోవడం, అప్పులు తగ్గిపోకపోవడం, ఇలాంటి సమస్యలు ఉంటే ఈ పరిహారం చేయమంటారు. ఈ పరిహారానికి కావాల్సింది ఒకటి, అది ఒక కలబంద మొక్క. కలబందను చాలా పవిత్రమైన మొక్కగా భావిస్తారు. ఇది నెగటివ్ ఎనర్జీని పీల్చుకుంటుందని నమ్మకం. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుందని చెబుతుంటారు. ముందుగా ఉదయం లేచి స్నానం చేసుకొని శుభ్రమైన బట్టలు ధరించాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకొని కోపం, టెన్షన్ లేకుండా ఉండాలి. ఇంట్లో ఉన్న కలబంద మొక్క దగ్గరకు వెళ్ళాలి. మొక్క ముందు నేలను శుభ్రం చేయాలి. ఒక చిన్న నూనె దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు భక్తి ఉండాలి. ఇప్పుడు కళ్ళు మూసుకొని దేవుణ్ణి తలుచుకొని మీకు నమ్మకం ఉన్న దేవుణ్ణి స్మరించండి. మనసులో మీ బాధలన్నీ చెప్పుకోండి. ఇంటి ధన సమస్యల గురించి చెప్పుకోండి. అప్పుల బాధ గురించి చెప్పుకోండి. ఇప్పుడు ఇలా అనుకోండి: మా ఇంట్లో ధనాభివృద్ధి కలగాలి, మా కుటుంబానికి శాంతి ఇవ్వండి, మాకు శ్రమను తగిన ఫలితం ఇవ్వండి తర్వాత అని మొక్కుకొని తర్వాత ఒక గ్లాస్ నీటిని తీసుకోండి. ఆ నీటిలో కొంచెం సేపు చేతిలో ఉంచండి. ఆ నీటిని కొంచెం సేపు చేతిని వేసి ఉంచండి. నీటిలో మీ కోరికను మనసులో అనుకొని ఆ నీటిని నెమ్మదిగా కలబంద వేల దగ్గర పోయాలి. నీరు పోస్తూ ఉండగా భక్తి ఉండాలి. ఆ సమయంలో మాట్లాడకపోవడం మంచిది. నీరు పోసిన తర్వాత కొద్దిసేపు అక్కడే నిలబడాలి. మనసులో కృతజ్ఞత భావం పెట్టుకోవాలి. దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఈరోజు తప్పకుండా దానం చేయాలి. దానం లేకుండా ఈ పూజ పూర్తి కాదు అని చెబుతారు. ఎంత పెద్ద దానం అవసరం లేదు. ఒక నాణెం చాలు, లేదా కొద్దిగా ఆహారం చాలు. అవసరమైన వారికి సహాయం చేయాలి. ఇచ్చినది తిరిగి వస్తుందని నమ్మకం. దానివల్ల పితృదేవతలు సంతోషిస్తారని చెబుతుంటారు. ఈ విధంగా చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ధనానికి ఉన్న అడ్డంకులు తగ్గుతాయి. ఆదాయం పెరగడానికి మార్గాలు తెరుచుకుంటాయి. అందుకే పెద్దలు ఏడేడు తరాలకు సరిపడే డబ్బు వస్తుంది అని అంటారు. అది ఒక్క రోజుల్లో కోట్ల రూపాయలు రావడం కాదు, క్రమంగా స్థిరమైన ధనం రావడం, ఇంట్లో డబ్బు నిలవడం, తరతరాలకు వరకు ఇబ్బందులు లేకుండా ఉండడం. ఈ పరిహారం నమ్మకంతో చేయాలి. సందేహంతో చేస్తే ఫలితం ఉండదని చెబుతుంటారు. భక్తి ఉంటేనే ఫలితం ఉంటుంది. ఇది శాస్త్రీయంగా రుజువు అయినది. ఇది పూర్తిగా ఆధ్యాత్మిక విశ్వాసం కాబట్టి నమ్మకం ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా పరిహారం సఫలం అనేది అవుతుంది. ఈ విధంగా కలమందతో చేసినట్లయితే మీ యొక్క అప్పుల బాధలు, మీ యొక్క ఇంట్లో ఆర్థిక సమస్యలు అన్నీ తగ్గుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ చిన్న పని చేస్తే ధనానికి మార్గాలు తెరుచుకుంటాయని పెద్దల నమ్మకం.